హాయ్, హలో, నమస్తే, welcome to today tomorrow. ఇంట్లో వంట చేసుకోవడానికి బద్ధకం వేసిన మహిళలు, బ్యాచిలర్స్ కు ఆపన్న హస్తాలుగా మారాయి రెస్టారెంట్స్. ఆకలి వేసినప్పుడు లేదా ఏదైనా తినాలనిపించినప్పుడు, వంట చేసుకునేందుకు ఓపిక లేనప్పుడు పెద్ద పెద్ద రెస్టారెంట్లకు వెళ్ళి నచ్చింది ఆర్డర్ పెట్టేస్తుంటారు. శుచి శుభ్రత ఎలా ఉన్నా నాలుగు రకాల ఫుడ్ కలర్ కలిపేసి కలర్ఫుల్ గా కనిపించేలా మేక్ చేస్తే చాలు, కస్టమర్లు ఎగబడి మరీ తింటుంటారు. స్ట్రీట్ ఫుడ్స్ కన్నా రెస్టారెంట్స్ ఆహారంపై ఉన్న నమ్మకంతో అక్కడికి వెళ్ళిపోతుంటారు. ఆర్డర్ వచ్చాక ఆవురావురా తిందామని ఈగర్లుగా వెయిట్ చేసి ఫుడ్ ఓసారి పరిశీలన చూస్తే తెలుస్తోంది, అందులో జంతుజాలం కనిపిస్తోంది. ఎన్నిసార్లు ఎలాంటి చేదు అనుభవాలను ఎదుర్కోలేదు కస్టమర్లు. బొద్దింకలు, పురుగులు, బల్లులు, చివరకు ఎలుకలు కూడా వచ్చిన దాఖలాలు ఉన్నాయి. ఇప్పుడు మరో కస్టమర్కు ఇదే తరహాలో చేదు అనుభవం ఎదురయ్యింది. అయితే ఈసారి జీవజాతులు కాదు, ఓ విచిత్రమైన వస్తువులు కనిపించింది. ఈ ఘటన మలేషియాలో చోటు చేసుకుంది. మన దేశంలోనే కాదు, ఇతర దేశాల్లో కూడా రెస్టారెంట్ల నిర్వాహకం బయటకు వచ్చింది. ఇంతకు అది ఏంటంటే వివరాల్లోకి వెళితే, షాన్ జై అనే ఒక వ్యక్తి ఇష్టంగా తిందామని రెస్టారెంట్కు వెళ్ళి నూడిల్స్ ఆర్డర్ పెట్టాడు. ఆర్డర్ చేసిన కాసేపటికి వేడి వేడి నూడిల్స్ వచ్చింది. తినేందుకు గిన్నెలో నూడిల్స్ తిప్పుతుంటే వింతగా ఏదో కనిపించింది. వెంటనే ఏంటా అని తీసి చూడగా అవాక్కవడం అతని వంతయ్యింది. ఇంతకు ఆ వస్తువు ఏంటంటే బ్యాండ్ ఎయిడ్. ఒంటికి గాయం అయితే వినియోగించే బ్యాండ్ ఎయిడ్ అతడి నూడిల్ పదార్థంలో కనిపించడంతో కంగు తిని తన ఆవేదనంతా ఫేస్బుక్ లో వ్యక్తపరిచాడు. మలేషియాలోని సబాలో ఉన్న రెస్టారెంట్ కు తన అత్తామామలతో కలిసి వెళ్ళానని, rice noodles, grilled pork order చేశానని చెప్పాడు. ఆహారం సర్వ్ చేసి కొద్దిగా తినగానే లోపల బ్యాండేడ్ కనిపించింది. అది చూసి షాక్ తిని మేనేజర్ ని ప్రశ్నించగా వంటగది వైపు పరుగులు పెట్టాడు. వెంటనే బయటకు వచ్చి షాన్ తింటున్న నూడిల్స్ బౌల్ తీసుకొని క్షమాపణలు చెప్పాడు. ఈ విషయం సీరియస్ కావడంతో రెస్టారెంట్ ఓనర్ కూడా క్షమాపణలు చెప్పాల్సి వచ్చింది. ఆ తర్వాత ఫ్రీగా అతడు ఆర్డర్ చేసిన ఆహారాన్ని అందించారు. For more updates please subscribe today tomorrow channel.